వైసీపీ సీనియర్ నాయకుల్లో టెన్షన్ మొదలైందా? ఎప్పుడైతే జోగి రమేష్ కుమార్ని అరెస్ట్ చేశారో తర్వాత వల్లభనేని వంశీ పేరు వినిపిస్తోంది, కొడాలి నాని పేరు వినిపిస్తోంది, ఇలా సీనియర్ పేర్లు వినిపిస్తుంది. తాజాగా మాజీ మంత్రి రోజా పేరు కూడా వినిపిస్తుంది. ఆడుదాం ఆంధ్ర కేసుకు సంబంధించి మొదటి నుంచి తెలుగుదేశం పార్టీ ఆరోపణలు చేస్తూనే ఉంది. అయితే ఇప్పుడు దాన్ని సిఐడికి అప్పగించారు. సిఐడి ఇప్పటికే కమిషనర్కి కేసు నమోదు చేయాలని కూడా చెప్పింది అనేది. సిఐడి రంగంలోకి దిగితే కనుక ఇక ఒక్కొక్క కేసు బయటికి రాబోతుందా? ఒక్క రోజానే కాకుండా సీనియర్లు అందరినీ కూడా టార్గెట్ చేయబోతుందా రాష్ట్ర ప్రభుత్వం? ఇదే అంశం మీద చర్చించే ప్రయత్నం చేద్దాం. సార్, ముందు అనుకున్నాం, ఇంతకుముందే రేట్ చేశారు, అప్పుడు ఆడుదాం ఆంధ్రాలో ఏదో డబ్బులు తినేశారు, కోట్ల రూపాయలు ఏదో, రోజా మీద కూడా కేసు నమోదు చేస్తాను, కానీ లేదు. కానీ ఇప్పుడు సిఐడి రంగంలో దిగబోతుంది, దాని మీద కేసు నమోదు చేయబోతున్నారని. నిజంగా అదే కనుక జరిగితే వరుసగా ఇంకా స్టార్ట్ అవుతాయా అరెస్టులు?
సిఐడి చేయట్లేదు, దాన్ని విజయవాడ పోలీస్ కమిషనర్కి పంపించింది.
అంటే అంటే పోలీస్ కమిషనర్ కేసు నమోదు చేయమని సిఐడి చెప్పింది దాని కదా,
అది కూడా ఏంటంటే సిఐడి పంపించేసింది, అంటే అది చేతులు దులిపేసుకుంది, తెలిసింది వాళ్ళకి అనవసరంగా తలనొప్పి అనేది.
అంతేనా?
ఇప్పుడు అది కూడా ఎవరో ఆచ్యా పాచ్యా క్రీడా సంఘం లేకపోతే ఇంకోళ్ళు ఎవరో కంప్లైంట్ ఇచ్చారని దాని మీదన అది దుర్వినియోగం జరిగిందని. ఏంటంటే భోజనాలు సరిగ్గా పెట్టలేదు, లేకపోతే స్పోర్ట్స్లో కిట్లు పాడైపోయినాయి, ఇట్లాంటి అవన్నీ చట్ట ప్రకారం శిక్షించే నేరాలు కాదు. నేరం అంటే ఏది ఉంటుంది, ఆడకుండా ఆడిచ్చారంటే ఫర్ ఎగ్జాంపుల్ వాళ్ళ చేత ఆడించలేదు కానీ సర్టిఫికెట్లు ఇచ్చేశారు, గెలిచినట్టు ప్రకటించారు, అది అవినీతి అవుతుంది. ఇప్పుడు భోజనాలది ఉంది, వాళ్ళకి సరైన కడుపు నిండా పెట్టలేదు, ఇది ఎవడు జడ్జి చేస్తాడు? ప్రభుత్వం సిస్టమ్ ఒకటి ఉంటుంది. అది రోజాను ధర్మాన కృష్ణదాస్ ఇద్దరు జేబులోంచి డబ్బులు తీసేయరు. ఆడుదాం అందరూ ప్రోగ్రాం జరిగింది, క్రీడాకారులందరికీ భోజనం ఎవడికో కాంట్రాక్ట్ ఇస్తారు, అంతే కదా.
అవును.
ఆ కాంట్రాక్ట్ తీసుకున్నటువంటి సంస్థ భోజనాలు వడ్డిస్తుంది, వాళ్ళకి బిల్లు ఇస్తారు. ఒకవేళ వంద మందే పెట్టి వెయ్యి మందికి బిల్లు ఇచ్చారనుకోండి, అది ప్రూవ్ చేయాలి. ఎట్లా ప్రూవ్ చేస్తారు? ఇక్కడ క్రీడాకారులు ఎంతమంది వచ్చారో వాళ్ళకి ఎన్ని ఇవ్వాలి అనేది ఒక పాలసీ తీసుకుని ఉంటారు.
అవును.
అంటే ఒక క్రీడాకారులు వాళ్ళతో పాటుగా వాళ్ళకి ఎక్స్ట్రా టోకెన్ ఇవ్వాలి, ఇంకొకటి లేదు వాళ్ళ వరకే టోకెను. విజిటర్స్ విజిటర్స్కి ఎంతమందికి ఇవ్వాలి భోజనం, అది పెట్టారనుకోండి.
అవును.
ఇంకా దాంట్లో ఏం చెప్తారు, ఏం కేసు నడుస్తుంది బేసిక్గా. ఇక కిట్లు అవి నాణ్యత లేవు, ఎవరిని చేయాలి అప్పుడు నాణ్యత లేకపోతే? ఆ కన్సర్న్ తయారు చేసిన కంపెనీని లోపలేయాలి, అంతే కదా.
అంతే కదా.
ఇప్పుడు మనకి క్రికెట్ ఆడుతున్నప్పుడు నా చేతిలో బ్యాట్లు రెండు సార్లు మూడు సార్లు ఇరుగుంటాయి, నేను వెళ్ళి ఎవరిని పట్టు రావాలి?
అవును.
డెటత్లానోడి దగ్గర తీసుకుందాంలే లేకపోతే అనుకుంటాం, అంతే కదా.
అంతే.
బ్యాడ్మింటన్ ఆడేటప్పుడు బ్యాట్ చేతిలో నీకు పిడి చేతిలో ఉండిపోయి పడిపోయింది చాలాసార్లు, లేకపోతే బంతిని కొడితే పగిలిపోయినాయి చాలాసార్లు ఉన్నాయి.
అవును. అవును.
అప్పుడు దాని మీద కుంభకోణం అని కేసులు పెడతామా?
అదే కదా! హ్మ్.
బేసిక్గా.
హ్మ్.
లేకపోతే ఇక్కడ ఎక్కడో ఎందుకు ధోని ఆడితే బ్యాట్లు ఇరిగినాయి లేవా, సెహ్వాగ్ ఆడితే బ్యాట్లు ఇరిగినాయి లేవా?
హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
అవి వాళ్ళు ఏ స్థాయిలో ఉంటే బీసీసీఐ మీద కేసు పెడతారు దాని మీద.
అంటే క్రీడాకారులు పట్టించుకోరు గానీ, ఎనకాల రాజకీయ నాయకులు, ప్రతిపక్షాలు దాని మీద హడావిడి చేస్తాయి.
ఇప్పుడు ఇక్కడ వీళ్ళ మీద కేసు పెడితే అప్పుడు బీసీసీఐ మీద కూడా కేసులు పెట్టాలి, ఎందుకంటే వాళ్ళే కదా బ్యాట్లు ఇప్పించేది.
అంతే కదా! హ్మ్. అవును. హ్మ్.
అవి ఒకటేంటంటే వేధించాలి అనుకుంటున్నారు.
హ్మ్.
ఇప్పుడు ఇదివరకు వైసీపీ హయాంలో తెలుగుదేశంలో ఒక అచ్చెన్నాయుడు, ఒక రవీంద్ర, లేకపోతే కనుక చంద్రబాబు, లోకేషు, ఇట్లాగ ఒక పది మంది మీదనో పదిహేను మందినో టార్గెట్ చేశారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అదే నియంతృత్వం, నిరంకుశత్వం రాజకీయాలు చేస్తున్నారు. పోలీసులు వాళ్ళ పని వాళ్ళని చేయనీయలేదు, వాళ్ళ చేత దొంగ కేసులు పెట్టించారు, ఆఫీసర్లు తప్పుడోళ్ళు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇదంతా అరాచక ప్రభుత్వం, సైకో ప్రభుత్వం అనినే కదా ప్రభుత్వాన్ని గద్దె దించింది.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు కనబడ్డ ప్రతి నాయకుడి మీద పెడుతున్నారు, కొడుతున్నారు, పెడుతున్నారు.
హ్మ్. హ్మ్.
అప్పుడు రేపు పొద్దున ప్రజలు ఇదంతా పర్లేదు అనుకుంటారా?
హ్మ్.
ఇప్పుడు ప్రజల్ని ఎవడు అన్నలు అక్కడ, ప్రజల ఎదుటి దాడులు జరగల అక్కడ.
హ్మ్.
అచ్చెన్నాయుడిని అరెస్ట్ చేస్తే తీసుకొచ్చారు అక్కడి నుంచి, లేదా అయ్యన్న పాత్రుడి ఇంటి దగ్గర కడితే ఆయన ఇంటి దగ్గరికి వెళ్ళింది అది.
అవును. హ్మ్. అవును.
మిగతా జనాలకేం సంబంధం లే, జనాలకి వెళ్ళాల్సిన డబ్బులు వెళ్ళి, జనాలకి వెళ్ళాల్సిన సంక్షేమం అది వెళ్ళింది, వాళ్ళ జోలికి పోవాల.
హ్మ్. అవును.
పైగా వాళ్ళు వ్యాపారాలు చేసుకోవడానికి డబ్బులు ఇచ్చారు, లేకపోతే తినడానికి డబ్బులు ఇచ్చారు ఇవన్నీ.
హ్మ్.
కానీ వాళ్ళు బాధపడ్డారే అని వీళ్ళు బాధపడ్డారు కదా.
హ్మ్. అవును.
మరి ఇప్పుడు డైరెక్ట్గా ప్రజల్ని బాధ పెడితే, లేకపోతే గ్రౌండ్ లెవెల్లో వాళ్ళని బాధ పెడితే ఒప్పుకుంటారా?
హ్మ్. హ్మ్. అదే కదా! హ్మ్.
బేసిక్గా అనవసరమైనటువంటిది అంటే వేధిస్తున్నారు అన్న సింబల్ తెచ్చుకుంటున్నారు వీళ్ళు.
హ్మ్. అంతేనా? హ్మ్.
వేధిస్తున్నారు ప్రతి ఒక్కళ్ళని.
హ్మ్.
ఇప్పుడు ఉద్యోగులను ఏడిపిస్తున్నారు ఇక్కడ.
హ్మ్. అవును.
ఇప్పుడు ప్రజెంట్ అయితే ఉద్యోగ సంఘాల వాళ్ళందరూ అటు పక్కకి ఉన్నారు కాబట్టి సైలెంట్గా ఉంటారు.
హ్మ్.
కానీ ఎన్ని రోజులు ఉంటారు? ఇప్పుడు ఆల్రెడీ లెక్చరర్స్ సంఘం ఏందా ట్రాన్స్ఫర్లు అంది, టీచర్స్ సంఘం ఏంది అది అని అడుగుతోంది.
హ్మ్. అవును. హ్మ్.
ఎవరు ఆగుతారు? రేపు పొద్దున ఇష్టం వచ్చినట్టు యాక్షన్ తీసుకుంటున్నాం, వాళ్ళని అరెస్ట్ చేసేస్తాం, వీళ్ళని అరెస్ట్ చేసేస్తాం అంటే తప్పు జరిగితే మీ నాయకులు మీ నాయకులు అరెస్ట్ అవ్వడం మధ్యలో మాకెందుకని రేపు పొద్దున ఉద్యోగులు రారా?
హ్మ్. హ్మ్.
లేకపోతే ఉద్యోగులు అందరూ జైళ్ళు, కోర్టులు, పోలీస్ స్టేషన్లు చుట్టూ తిరగడానికి ఇష్టపడతారా?
హ్మ్.
ఇవన్నీ ప్రాథమికంగా బాగుంటాయి.
హ్మ్.
రాబోయేటటువంటి రోజుల్లో మనం వ్యవస్థని చిన్నాభిన్నం చేస్తున్నాం. ఈ చిన్నాభిన్నం చేసే వ్యవస్థ రేపు పొద్దున మనల్ని ప్రశ్నిస్తుంది.
హ్మ్. అవును.
ఇవాళ ఫర్ ఎగ్జాంపుల్ ఒక యూనియన్లో వంద మంది ఉన్నారనుకుందాం, నాయకు వెయ్యి మంది ఉన్నారు యూనియన్లో ఉన్నటువంటి ఉద్యోగులు. ఇవాళ అందులో తెలుగుదేశం ఫేవర్గా యూనియన్ నాయకులు ఉన్నారు కాబట్టి ఆగారు, బాగానే ఉంది.
హ్మ్.
నా కింద ఉన్న ఉద్యోగులందరిని అరెస్ట్ చేసి జైల్లోకి వెళ్తుంటే పర్లేదులే అని చెప్పి వీళ్ళు ఏమైనా చప్పట్లు కొడతారు రేపు పొద్దున?
లేదు. హ్మ్.
వాళ్ళకేంటి సంబంధం అంటారుగా.
అంతే కదా! హ్మ్.
వీళ్ళు ఏమంటారు? అవినీతి అంటారు. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఈ క్రీడల్లో ఆడుదాం ఆంధ్రాలో ఎవరిని అరెస్ట్ చేయాలి? ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నిన్న అతను ఏది జోగి రమేష్ దాంట్లో సర్వేయరు, తర్వాత రిజిస్టర్ వీళ్ళందరిని అరెస్ట్ చేశారు.
హ్మ్. ఆ! హ్మ్. హ్మ్.
ఇక్కడ అది మనం ప్రజెంట్ చేయడంలో మీడియా ద్వారా చేయగలిగాం, కానీ నాలుగు రోజులు పోయిన తర్వాత ఏమొస్తుంది?
హ్మ్. అవును. హ్మ్.
రిజిస్ట్రేషన్ వాళ్ళు చెప్తేనే చేశాం కదా, మధ్యలో మమ్మల్ని ఎందుకు అంటారు కదా.
అంతే కదా!
అక్కడ అట్టట్టగా చేస్తారు, వాడు చెప్తే చేసేయడం అని అన్నారు అనుకోండి, మరి మీకు అమరావతిలో చేయలేదా మీరు చెప్తే అని అడగరా?
హ్మ్. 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 అవును. హ్మ్.
లేదా ఇప్పుడు చేయట్లేదా బేసిక్గా?
హ్మ్. హ్మ్.
కాబట్టి వ్యవస్థని కెలుకుతున్నాం మనం, చాలా దారుణంగా కెలికేస్తున్నాం.
అవును. హ్మ్. కానీ టార్గెట్ టార్గెట్ వైసీపీలో ఉన్న సీనియర్ నాయకులు, లేదంటే ఒకప్పుడు గట్టిగా ఫైర్ బ్రాండ్లో వాయిస్ వినిపించిన వాళ్ళు అనేది ఒక రోజా కానీ, లేదంటే కొడాలి నాని కానీ, జోగి రమేష్ కానీ, వీళ్ళ వీళ్ళందరూ వంశీ కానీ వీళ్ళ పేర్లు.
ఈ పరిస్థితి ఎక్కడికి వెళ్తో చూడాలి. వంశీ
ఎందుకంటే ఇప్పటికీ పిన్నెల్లి రామకృష్ణారెడ్డి జైల్లోనే ఉన్నారు. రాజీవ్ని నిన్న రిమాండ్కి పంపించారు. ఆయన ఎప్పుడు వస్తాడో ఏంటి అనేది క్లారిటీ లేదు. అంటే ఇంకా జైలుకి వెళ్తే రారేమో అనే ఒక భయం అయితే ఖచ్చితంగా కనిపిస్తుంది. ఇప్పుడు పిన్నెల్లి లాంటి వాళ్ళు ఇంకా బయటికి తీసుకురాలేకపోయారు, ఎన్నిసార్లు బెయిల్ రిజెక్ట్ అయ్యింది అంటే. ఇప్పుడు ఆ భయం వీళ్ళని వెంటాడుతుందా, వేధిస్తుందా, లేదంటే ప్రభుత్వం కూడా ఆ ఉద్దేశంతోనే ఉందా టీడీపీ?
ఇక్కడ బేసిక్గా కేడర్ని భయోత్పాతానికి గురి చేయడం వాళ్ళ ఉద్దేశం.
ఫస్ట్ పాయింట్ అదే. చేస్
భయోత్పాతానికి గురయ్యారు మొదట్లో, కాకపోతే గదిలో పెట్టి కొడితే పిల్లైనా ఏమవుతుంది?
అవును, పుల్ల మారుతుంది.
ఇప్పుడు లైట్ తీసుకుంటున్నారు.
అవునా?
ఇప్పుడు అరెస్ట్లు అవ్వడానికి రెడీలో ఉన్నారు, జైలుకు పోవడానికి రెడీలో ఉన్నారు, అలాగే రాసుకుంటూ కూర్చుంటున్నారు.
అలాగని వాళ్ళ రాజకీయ కెరీర్ని అయితే పణంగా పెట్టలేరు కదా.
ఎవరికైనా ఏముంటుంది రాజకీయ కెరీర్లో, ఏం పోద్ది?
ఒక కేసు అంతేనా?
జగన్మోహన్ రెడ్డి పదహారు నెలలు జైల్లో ఉన్నటువంటి ఆయన వచ్చి ముఖ్యమంత్రి అవ్వలేదా? లేకపోతే యాభై ఆరు రోజులు జైల్లో వచ్చినటువంటి చంద్రబాబు మళ్ళీ అవ్వలేదా? ప్లస్ జైల్లో ఉండటం సానుభూతి అయింది అంతే కదా.
అంతేలే. అవును. ఒక్కోసారి
జైల్లో ఉండటం అంటే హీరోయిజం అయింది. రవీంద్ర జైలుకి వెళ్ళాడు, ఇవాళ రోజునే గెలిచాడు. ఆయన పేరేంటి? రఘురామకృష్ణరాజు జైలుకి వెళ్ళాడు, గెలిచాడు.
ఎమ్మెల్యే అయ్యాడు.
అచ్చెన్నాయుడు జైలుకి వెళ్ళాడు, గెలిచాడు.
బాబు గారు జైలుకి వెళ్ళారు.
బాబు గారు జైలుకి వెళ్ళాడు, గెలిచాడు. అంటే జైలుకి వెళ్ళి వస్తే గెలవడం అనే కాన్సెప్ట్ వచ్చి, ఇప్పుడు జైలుకి వెళ్ళడం అనేటటువంటిది తప్పు,
అంతే. ఒక రకంగా జైలుకి పంపకూడదేమో, రే రేపు వీళ్ళు ఎమ్మెల్యేలు మంత్రులు అయిపోతారని.
అది అధికారాలు వచ్చేస్తున్నాయి అనుకో.
అదే అదే.
కాబట్టి ఇప్పుడు వీళ్ళు కూడా రెడీ అవుతారు, ఏముంది?
కానీ ప్రతీకారం ఇక్కడ అంటే వీళ్ళ హయాంలో ఉన్నప్పుడు వీళ్ళ అధికారంలో ఉండి వీళ్ళని హింసించారు, దూషించారు, తిట్టారు, ఏదో చేశారు. ఆ ప్రతీకారం తీర్చుకోవాలా?
బేసిక్ ఒక కాన్సెప్ట్ అండి. తిట్టారు, ఇప్పుడు వీళ్ళు తిడుతున్నారు కదా. కాకపోతే అప్పుడు తిట్టినటువంటి వాటిని గుర్తుపెట్టుకున్నటువంటి వాళ్ళు ప్రతీకారం కావాలని కోరుకుంటున్నారు. ఇప్పుడు తిట్టిన వాళ్ళని రేపొద్దున మళ్ళీ వీళ్ళు ప్రతీకారం తీర్చుకుంటారు, ఏముంది అందులో? బేసిక్ ఇప్పుడు మన రాష్ట్రంలో ప్రజెంట్ ఏమి రాజకీయం నడవట్లా, రాచరికం నడుస్తుంది. ఒక రాజుగారు పోయారు, రెండో రాజుగారు వచ్చారు. రాజుగారు వచ్చినప్పుడు ఆ చతురంగ బలాలు ఆయన వాళ్ళు వచ్చి పాత వాళ్ళందరినీ తీసుకెళ్ళి జైళ్ళలో పడేస్తారు.
అవును.
అలాగే లొంగిపోమ్మంటారు. లొంగిపోయినోడికి అభయం ఇస్తారు, బానిసత్వం చేయాలి. లొంగిపోయిన లొంగిపోయిన వాళ్ళు ఈ గెలిచిన వాళ్ళకి బానిసత్వం చేయాలి, లేదంటే దేశం విడిచి పారిపోవాలి. ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్లో జరుగుతుంది అదే. jagan అనేటువంటి రాజు పరిపాలించాడు, ఆయన హయాంలో ఉన్నటువంటి వాళ్ళని వేధించారు ప్రతిపక్షాలని. ఇవాళ చంద్రబాబు అనే రాజుగారు వచ్చారు, ఈయనకి ఇంకో రెండు సామంతరాజులు వచ్చి జాయిన్ అయ్యారు కాబట్టి ఇక్కడ చక్రవర్తి అయ్యారు ఆయన.
ఉమ్, ఉమ్,
ఈ చక్రవర్తి హయాంలో కింద ఉన్నటువంటి ఇప్పుడు ప్రతిపక్షం అనేటటువంటి పాత పక్షం, పాత రాజుగారి రాజ్యంలో ఉన్నటువంటి వాళ్ళందరినీ జైళ్ళలో పడేస్తున్నారు, అరెస్టులు చేస్తున్నారు, లేదా హింసిస్తున్నారు, లేదా కొడుతున్నారు, చంపుతున్నారు.
ఉమ్, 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 ఉమ్,
కాబట్టి ఇప్పుడు ఇప్పుడు ఈ పేపర్లు, ఈ సోషల్ మీడియా ఇదంతా చూస్తే నాకు కనబడుతున్న కాన్సెప్ట్ ఏంటంటే, భవిష్యత్తులో మనం కాన్స్టిట్యూషనల్ చేంజ్ చేసుకుని ఎలాగంటే కింద స్థాయి ప్రభుత్వ ఉద్యోగి నుండి పై స్థాయి ముఖ్యమంత్రి దాకా అందరూ కొత్త వాళ్ళు పెట్టుకోవాలి, పాత వాళ్ళందరినీ తీసేయాలని ఒక కొత్త చట్టం తెచ్చుకుంటే పోతుంది.
ఉహు, ఉమ్, ఉమ్, ఉమ్. తెచ్చేసుకోవాలి, మార్చేయాలి రాజ్యాంగాన్ని.
ఎందుకంటే ఐఏఎస్లు ఐపీఎస్లు చంద్రబాబు టైంలో పనిచే పనిచేసిన వాళ్ళు jagan కి నచ్చరు, jagan టైంలో పనిచేసిన వాళ్ళు చంద్రబాబుకి నచ్చరు.
ఉమ్, ఉమ్. నచ్చరు, ఎవరికి నచ్చరు
వాళ్ళని వీళ్ళు వేధిస్తారు, వీళ్ళని వాళ్ళు వేధిస్తారు. ఏబి వెంకటేశ్వరరావు వాళ్ళు వేధించారు, పదహారు మంది ఐపీఎస్లు వీళ్ళు వేధించారు.
అంతే. ఆ, అదే కదా. అవును. ఉమ్,
రేపు పొద్దున యాభై మందిని వాళ్ళు వేధిస్తారు, అంతే కదా.
ఉమ్, ఉమ్. అవును.
అలాగే చివరికి ప్రభుత్వ ఉద్యోగి కూడా వైసీపీ టైంలో వాళ్ళకి పనిచేశాడు అని చెప్పి వీళ్ళు తీసేయమంటున్నారు.
ఉమ్, అంతే.
ఈవెన్ అంగన్వాడీలు, ఆశా వర్కర్లు, ఈ వ్యవస్థలో మనం ఏలు పెట్టకూడదు అనేది ఏం లేదు.
ఉమ్, ఉమ్, ఉమ్,
ప్రతి వ్యవస్థ వాలంటీర్లను తీసేయండి, మనోళ్ళని పెట్టండి, రేషన్ డీలర్లను తీసేయండి, మనోళ్ళని పెట్టండి, అంగన్వాడీలను తీసేయండి, మనోళ్ళని పెట్టండి, ఆశా వర్కర్లను తీసేయండి, మనోళ్ళని పెట్టండి, ఫీల్డ్ అసిస్టెంట్లను తీసేయండి, మనోళ్ళని పెట్టండి, సచివాలయాలను తీసేయండి, మనోళ్ళని పెట్టండి.
ఉమ్. అవును, తీసేయండి, అంతే. ఉమ్, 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 ఉమ్.
ఈ స్టేజ్ ఎప్పుడైతే వచ్చిందో రాచరికమే కదా. ఇప్పుడు రేపొద్దున ప్రభుత్వం మారినప్పుడు మళ్ళీ వీళ్ళందరినీ తీసేసి వైసీపీ వాళ్ళని పెట్టుకోమని
అంటే ఒక ఒక డీజీపీ సిఎస్ దగ్గర నుంచి ఒక వాలంటీర్ వరకు మార్చాడు, ఒక రాజకీయ సాంప్రదాయం అయిపోయింది. అది ఒక పార్టీకే పరిమితం అవ్వలేదు కదా, మన పాయింట్ ఇద్దరు చేస్తున్నారు కదా.
నేనంటోంది పై స్థాయిలో జరిగేది ఇదివరకు, ఇప్పుడు కిందకి వెళ్ళిపోయాం, ఎంప్లాయ్ దాకా వెళ్ళిపోయాం.
ఉమ్. కింద వరకు వచ్చేసింది. ఉమ్, ఉమ్, ఉమ్.
అదే కాదు ఇంకొక దిగజారాం మనం. ఏంటది, ప్రైవేటు కంపెనీల్లో పనిచేసే ఉద్యోగులు కూడా తీపించుకోవడం.
అది. ఉమ్,
ఇప్పుడు కర్నూలు దగ్గర ఇవన్నీ గొడవలు జరుగుతున్నది ఏంటి, శ్రీకాకుళం దగ్గర అయ్యి గతంలో వైసీపీ హయాంలో పనిచేస్తున్న కాంట్రాక్ట్ వర్కర్లందరినీ తీసేసి ఇప్పుడు నేను పంపిస్తాను వాళ్ళని పెట్టుకో అంటాం.
అవును. ఉమ్, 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 వీళ్ళని పె- ఉమ్, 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 అవును.
ఇది కొత్త సంప్రదాయం. అంటే ప్రైవేటు ఉద్యోగాల్లో కూడా భద్రత లేదు, ఉద్యోగులు కూడా భద్రత లేదు.
భద్రత లేదు, ఉద్- ఉద్యోగులకు కూడా భద్రత లేదు.
అంటే తీసేయండి, వాళ్ళందరినీ తీసేసి మళ్ళీ మా వాళ్ళని పెట్టుకోండి.
ఉమ్, తీసేయండి. అవును. ఉమ్,
ఒకవేళ లేదా చెప్పండి, మేము వాళ్ళని వేధించి వాళ్ళ చేత రాజీనామా చేయించి ఇప్పిస్తాం.
ఉమ్, ఉమ్,
ఇది ఎక్కడ పరిస్థితి? ఇది ఇంతకుముందు ఎప్పుడన్నా ఉంది అసలు?
అవును. ఉమ్.
ఇది జరిగిందంటే ఎక్కడికి పోతున్నట్టు మన డెమోక్రసీ?
కానీ ఈ ప్రతీకార రాజకీయం లేదంటే ఈ కక్షపూరిత రాజకీయం, జగన్మోహన్ రెడ్డి గారి అధికారంలో రాగానే ముందు నవరత్నాల మీద ఫోకస్ పెట్టారు కొన్ని రోజులు, లాస్ట్లో ఆయన మొదలుపెట్టారు అరెస్టులు వరుసగా, చివరికి బాబు గారిని అరెస్ట్ చేయించారు. ఇప్పుడు మాత్రం ముందే మొదలైపోయినాయి ఈ అరెస్టులు, ఈ వేధింపులు ఇవన్నీ. దీనికి ఏమైనా లిమిటెడ్ పీరియడ్ ఉంటుందా, లేదంటే ఐదేళ్ళు ఇంక ఇలా ఉంటుందా వైసీపీ మీద?
లేదు, మేబీ రివర్స్లో ఉంటుంది అనుకుంటా. అప్పుడు jagan ఏంటంటే ముందు జనంలోకి పథకాలు తీసుకెళ్ళిపోయి అందరూ హ్యాపీ అయ్యాక అప్పుడు తన కార్యకర్తలని సంతృప్తిపరచడం కోసం తెలుగుదేశం నాయకుల అరెస్టుల కాన్సెప్ట్ బిగిన్ చేశాడు.
ఉమ్, అవును. ఉమ్, అవును.
తనకి సాటి సెల్ఫ్ సాటిస్ఫాక్షన్ కూడా.
అవును. అవును.
తద్వారా అది ఎలక్షన్స్ ముందు అయ్యేటప్పటికే అది ప్రతీకారం కిందన కనిపించింది, ప్రజలకు వ్యతిరేకంగా ఓట్లు పడ్డాయి.
హ్మ్. హ్మ్.
కాబట్టి ఇప్పుడు మొదటి రెండేళ్లు కార్యకర్తల కోరికలు, నాయకుల కోరికలు తీర్చేసి రెండేళ్ల తర్వాత నుంచి ఎలాంటి గొడవలు లేకుండా చాలా బాధ్యతాయుతంగా ఉన్నట్టు, పరిపాలన దారిలో పెట్టినట్టు అనేటటువంటి రివర్స్ వ్యూహాన్ని చంద్రబాబు అనుసరిస్తారేమో అనిపిస్తోంది.
హ్మ్. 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 హుహు. హ్మ్. హుహు. అంతే తప్ప ఇది ఇన్నాళ్ళు ఒ ఫస్ట్ ఏడాదే ఉంటది.
ఐదేళ్లు ఉంటుంది అనుకోని నేను, కానీ ఆయన చేతిలో ఏముండదు.
ప ఆహా!
ఈ రెండేళ్లు జరిగిన తర్వాత రేపు పొద్దున ఏ కార్యకర్త ఆగుతాడు, ఏ నాయకుడు ఆగుతాడు, ఏ పోలీస్ అధికారి అప్పుడు మాట వింటాడు?
హ్మ్. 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 హుహు. హ్మ్. హ్మ్. అవును.
అప్పుడు ఎందుకు ఉంటుంది?
హ్మ్.
వ్యవస్థని నాశనం చేయడం సులభం, మళ్ళీ పునర్నిర్మించడం చాలా కష్టం.
హ్మ్. నారా లోకేష్ గారు రెడ్ బుక్లోని మొదటి పేజీల్లో కేవలం వైసీపీ సీనియర్ నాయకులు మాత్రమే ఉన్నారా? అందుకే వీళ్ళు వరుసగా టార్గెట్ అవుతున్నారు.
ఆయన ఆ పుస్తకం ఒకసారి అడుగుదాం అనుకుంటున్నాం, ఒకసారి కనపడితే లోకేష్ గారు కాపీ ఇస్తే మనం కూడా చదువుకుందాం ఎవరెవరు ఏంటి అనేది.
<laughs> ఒక కాపీ కొన్ని ప్రతులు బుక్ స్టాల్స్లో రిలీజ్ అయితే బెటర్ ఏమో.
పాపం ఆయన రాశాడో లేదో తెలియదు కానీ ఆయన బద్నాం చేసి పడేస్తున్నారు.
కాకపోతే ఆయన అనుకో అన్నదే కదా ఇప్పుడు మనం ఎవరు ప్రస్తావించినా ఆయన చూపించారు కదా బుక్ తీసుకొచ్చి.
అదే అనేది ఆయన అనవసరంగా విలన్ని చేస్తున్నారేమో అనుకుంటున్నా. ఆయన బుక్ తెరవలేదు ముర్రో అంటున్నాడు, ఈలోపు జరిగినాయన్నీ ఆయన ఖాతాలోకి వేసేస్తున్నారు.
ఉమ్. అంటే తెరవకుండానే ఎలా ఉంటే ఇంకా తెరిస్తే ఎలా ఉంటుంది?
భవిష్యత్తులో చూడాలి అది మరి ఏంటనేది.
ఉమ్. అంటే దాన్ని బేస్ చేసుకుని నడ నడవట్లేదా నేను అనేది?
ఆయన చెప్పింది అయితే అట్ట కాదు, ఆయన చెప్పింది ఇట్లా హింసిస్తానని కాదు, తప్పు చేసిన వాళ్ళని చట్టపరంగా శిక్షిస్తానన్నారు, అంతేగాని చంపేస్తాము నరికేస్తామల్లా.
ఉమ్. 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 ఉమ్.
కాబట్టి అక్కడ ఏదో తేడా కొడుతుంది.
ఉమ్. అంటే బుక్ ప్రభావం కాదు ఈ అరెస్టులు.
కాదు, గ్రౌండ్ ప్రభావం, గ్రౌండ్ బుక్కుల ప్రభావం ఇది అంతే.
ఎవరి బుక్లు వాళ్ళు రాసేసుకుంటున్నారు. రైట్, చూద్దాం. మొత్తానికి వైసీపీ సీనియర్లు ఏమైనా టెన్షన్ మొదలవుతుందా నిజంగా? ఇప్పుడు రేపు వరుసగా ఒకవేళ నేను వంశీ, కొడాలి నాని, రోజా వీళ్ళు కూడా అరెస్ట్ అయితే నిజంగా ఇది రెడ్ బుక్ ప్రభావం అనుకోవాలా, కక్షపూరిత లేదంటే ప్రతీకార రాజకీయం తెలుగుదేశం పార్టీ ఇంకా కంటిన్యూ చేస్తుంది, అది ఎన్ని రోజులు ఉంటుంది అనేది చెప్పలేము. చూద్దాం ఏం జరుగుతుంది.